వీళ్ళు వస్తున్నారా ఏం సార్?
241. మాఫీ అప్పు ఖాతాకు జమ 32,46,810. సభ్యులకు స్వల్పకాలిక అప్పుల చెల్లింపు 90. అమ్మకాలు, ఎరువుల అమ్మకాలు 2 కోట్ల 10. జమా ఖర్చుల పట్టిక 1-9-2023 నుండి 29-2-2024 వరకు. వాటాధనం వసూలు 3,86,385. సంఘం యొక్క చోటియాస్ చెల్లింపు 13,722. ఎరువుల కంపెనీ స్టేషనరీ చెల్లింపులు 11,606. జాతీయ పండుగ ఖర్చులు 4.
కొత్త రుణాలు ఎట్లా? ఎకరానికి 45,000 లోన్ ఇస్తున్నాం.
ఏదైతే గత 6 నెలల 6 మాసాల్లో సంఘం ద్వారా వివిధ కార్యక్రమాలు చేపట్టినాం. అందులో గత రబీ సీజన్కి సంబంధించి ఎరువుల అమ్మకాలు రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఎక్కడ కూడా ఎటువంటి సమస్య రాకుండా అన్ని రకాల ఎరువులని మనం అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ 6 మాసాలు ఈ సీజన్లో దాదాపు సుమారుగా 2,19,00,000 రూపాయల ఎరువుల వ్యాపారం మేము సంఘం ద్వారా చేయడం జరిగింది. ఈ ఎరువుల వ్యాపారం ద్వారా సంఘానికి ఈ 6 మాసాల్లో సుమారుగా 4,36,000 మేము అంటే ఖర్చులు పోను ఆదాయం మనకు సంఘానికి ఎరువుల వ్యాపారం ద్వారా 4.5 లక్షల దాకా సుమారుగా మనం రావడం జరిగింది. అదేవిధంగా గత ఖరీఫ్కు సంబంధించి మనము అంటే మార్కెట్లో మంచి రేటు ఉండడం మూలంగా రైతులందరూ కూడా వాటిలందరూ బయటనే ఇచ్చుకోవడం జరిగింది. కొంతవరకే మనం కొనుగోలు వ్యాపారం కొంతవరకే జరిగింది. అది నాగేపూర్, అబ్బాపూర్, మధ్యపల్లి వరకే మనం వ్యాపారం చేయడం జరిగింది. అందులో దాదాపుగా 6 కమిషన్ దానికి సంబంధించిన 20 లక్షల వరకు కూడా మనకు రావాల్సి ఉంది. మరియు ఈ రబీ సీజన్కి సంబంధించి కోతలు ప్రారంభమైన మరి ప్రభుత్వం వారు ఫస్ట్ ఏప్రిల్ నుంచి మొదటి తారీఖు ఏప్రిల్ తర్వాత కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని చెప్పని నిర్ణయం తీసుకొని కొన్ని చెప్పడం జరిగింది. అదే ఇప్పుడు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి ఎప్పటి నుంచి అయితే ప్రారంభం చేయమంటారో దాని ప్రకారంగా మేము కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడానికి అన్ని విధాలా సిద్ధంగా ఉన్నాం. అన్ని గ్రామాల్లో మనకు కేటాయించిన అన్ని కేంద్రాల్లో కూడా వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి సహకారాన్ని అంటే రైతుల ద్వారా కూడా మాకు సహకారం, అంటే సంఘాన్ని ఉద్యోగులు ఎవరైతే వస్తారో వాళ్ళకి మన రైతులందరూ కూడా గ్రామాల్లో కొద్ది సహకారం అందించి వారి ద్వారా కొనుగోలు కేంద్రాలని సక్రమంగా నడిచే విధంగా మనం అందరం కూడా కృషి చేద్దామని మీ అందరినీ కోరుకుంటూ, ఈ రైతులకు ఏదైతే స్వల్పకాలిక రుణాలు రుణమాఫీ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం రుణమాఫీ చేస్తానని ఏదైతే వాళ్ళు వాగ్దానం చేయడం జరిగిందో దానికి సంబంధించి రైతులందరూ కూడా కోరేది త్వరలోనే ఏకకాలంలో ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానన్నారో వాటిని త్వరగా మాఫీ చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా మనందరి తరఫున ఈరోజు ఒక తీర్మానం కూడా చేసుకుందామని చెప్పని మీ అందరినీ కోరుతా ఉన్నాను.